ఒకనాడు మన ఇద్దరికి ఈ పాదయాత్ర ఈ ప్రక్క నుంచే మన రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు. అప్పుడు ఈ బ్రిడ్జి లేదు. పాదయాత్ర చేసేటప్పుడు అడిగాం మేము, అన్నా ఈ వంశధార నది దాటాలంటే యువతలకి పెద్ద ఎత్తున ఉన్న గ్రామాలకి చాలా ఇబ్బంది అవుతుంది, పడవల మీద వెళ్ళాలి, ఎవరు మునిగిపోతారు ఎవరు తేలుతారో తెలియదు, రవాణా సౌకర్యం కావాలి, మీ టైంలో మా కొమనాపల్లి దగ్గర బ్రిడ్జి పెట్టండి అని చెప్పి ఆ రోజు అడిగాం మేము. వెంటనే ఆయన స్పందించి మనకు అవకాశం వచ్చినప్పుడు తప్పగా చేద్దామని చెప్పారు. ఆయన బ్రహ్మాండమైన పాలన తన టైంలో చేశారు. ఒక మంచి నాయకుడిగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు పాలించారు ఈ రాష్ట్రానికి. ఆయన కాలంలో వంశధార సెకండ్ ఫేజ్ మనకి ఈ కాలువలన్నీ బాగు చేసే పని ఆయన చేసిందే. ఆ తర్వాత ఇక్కడ రిమ్స్ మెడికల్ కాలేజీ కానీ, రూరల్ యూనివర్సిటీ కానీ, ఈ కరకట్ల కానీ ఇవన్నీ కూడా ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత అనేక మంది నాయకులు పాలించినా ప్రజల అవసరాన్ని గుర్తించినటువంటి నాయకులు మనకు ఎవరు అవలా. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు అందరికీ మేలు చేయాలని చెప్పి రచ్చబండల కార్యక్రమం పెట్టి దానికి హెలికాప్టర్ వెళ్తున్నప్పుడు ప్రమాదంలో చనిపోయినాడు. మీ అందరికీ తెలుసు, టీవీలో చూశారు, పేపర్లో వచ్చింది. అటువంటి మహానాయకుడు చనిపోతే ఈ రాష్ట్రం బోరున ఏడ్చిందంతా. ఎంతో మంది చనిపోయినారు అతని మీద ప్రేమాభిమానాలతో, గౌరవం, ఇష్టంతో. 600 పైచిలకు మంది, దగ్గర దగ్గర 700 మంది చనిపోయినారు. ఎక్కడ చరిత్రలో లేదు ఇది. అటువంటి మహానాయకుడు చనిపోతే అసలు ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుందా ఏంటి ఆ పరిస్థితి అనుకున్న రోజుల్లో నా తండ్రికి 2 సార్లు గెలిపించిన ప్రజల కోసం, నా తండ్రి చనిపోతే నేను చనిపోలేదు, కానీ అతను ప్రేమించినటువంటి అనేక మంది చనిపోయినారు. ఆ ప్రజలకి జవాబుదారీగా నేను అండగా ఉంటానని ఓదార్పు యాత్ర చేస్తూ ఆ ఓదార్పు యాత్ర అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి తను గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యత్వం కూడా రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీ అని మన పార్టీని స్థాపించారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ అతని ఉద్దేశం ఏంటంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ నాన్నగారి పేరు మనందరినీ ఉద్దేశించి. అటువంటి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను ఉంటాను, ఖచ్చితంగా అన్ని అవసరాలు తీరుస్తాను, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తాం, ఇంకొన్ని అవసరాలను తీరుస్తాం, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీ దయ వల్ల 4 సార్లు గెలిచాను, ఇంకొకసారి గెలిపించండి, ఆ తర్వాత మీకు చైతన్యం అప్పచెప్తాను. అందరికీ ధన్యవాదాలు. నేను జై జగన్ అంటారు, ప్రతి ఒక్కరు చెయ్యెత్తి జగన్ జై అని చెప్పాలి. జై జగన్ ప్రతి ఒక్కరు, ఇంకేమన్నా చేయట్లేదు.
ఎవరో ఇక మామ నవ్వు వేస్తావా? జై జగన్, జై జై జగన్. ధన్యవాదాలు అందరికీ. మన కోసం ఆలోచించినటువంటి ఒక మంచి నాయకుడి కోసం మనం మీరు కొంచెం పట్టుదలగా ఉండాలి. చెప్తాం, ఎవరో ఎన్నెన్ని మాటలు చెప్తాం, ఏది నిజం ఏది అబద్ధం. పేపర్లో వస్తున్నాయి, టీవీలో వస్తున్నాయి, వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్తున్నాము. ఏది నిజమైతే దానికి మీరు మొగ్గు చూపండి. ఈవేళ డైరెక్ట్ గా ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని స్కీములు మీకు అందుతున్నాయి. ఎవరికైనా మీరు డబ్బులు ఇస్తున్నారు తల్లి? ఎవరికి ఇవ్వట్లేదు. నిజాయితీగా ప్రభుత్వమే డైరెక్ట్ గా మాకెవరికి వీళ్ళందరూ ఇక్కడ మేము ఉన్న వేదిక మీద ఉన్న మేమందరం కూడా ఎంతో కొంత ఖర్చు పెట్టుకుని గెలిచిన వాళ్ళమే. ఎవరికి ఒక్క రూపాయి మీద వచ్చిన పాపం లేదు కదా. మా అందరి కోపం జగన్ గారి మీద ఎంతో కొంత, మీకెందుకు కోపం చెప్పండి? మీకు అభిమానంగా ప్రతి ఒక్క రూపాయి మీకు అందిస్తున్నందుకు మీరే పట్టుదలగా అతను గెలిపించుకోవాలి. మరి మేము గౌరవం కోసం మరి మా నాయకుడు మా ముఖ్యమంత్రి అన్నట్టుగా మేము పనిచేస్తాం. మీకు సహాయం చేసిన నాయకుడు కాబట్టి మీరు నిలబెట్టుకోవాలి. మాయ మాటలు చెప్పి స్వతంత్ర ఎలక్షన్ ముందు కొంచెం హడావుడి చేసి ఏదో మా కబుర్లు చెప్పి ఓట్లు వేయించుకొని మళ్ళీ మామూలే. అతను అతనే అధికారం రానివాడా? చాలా కాలం అతను ముఖ్యమంత్రి. అతను ఇంతకుముందు ఎవరు ముఖ్యమంత్రి? చంద్రబాబే. మరి ఈవేళ అతను చూసి గాబరా పడిపోతున్నాడు. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తున్నాడు, ఈ డబ్బులు ఎక్కడివి, ఇదే డబ్బులు అతనికి కూడా వచ్చాయి కదా, ఆయన ఎందుకు ఇవన్నీ చేయలేకపోయినాడు, ఈయన చేస్తున్నాడు. నువ్వు చెప్పిన ప్లానింగ్, నువ్వు చేసిన తప్పులు చేసావు. అక్కడెక్కడో రాజధాని అమరావతిలో పెద్ద రాజధాని కడతాడు, మరి అదైనా కట్టేవాడు అది లేదు. ఎన్నెన్నో మాటలు చెప్పావు, ఏది ఆచరణ అవ్వలేదు. మా వాళ్ళందరూ అన్ని విషయాలు మీకు చెప్పారు. ఎప్పుడైనా ఒక మాట చెప్తే ఆచరించే నాయకుడే గొప్ప నాయకుడు. ఇలా ముఖ్యమంత్రి గారు ఏమేమి చెప్పారో, మీకు ఆ రోజు పాదయాత్రలు ఏమి హామీలు ఇచ్చారో, నవరత్నాలు అని చెప్పి మీకు ఇచ్చిన హామీలు, ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇవాళ చేశారు ఆయన. కనుక ధైర్యంగా నా ప్రజల్లోకి వెళ్తాను, ఎవరికై భయపట్ల. మనం చూసాం భీమిలి సభ, ఓ సముద్ర తరంగాల్లాగా వచ్చారు ప్రజలు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే మరీ ఎక్కువ. మా నాయకుడికి మీరు గెలిపించుకోవడం సీఎం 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 అని కేకలేశారు. అంటే అతనికి ఆ నమ్మకం, ఇతనికి కూడా నేను ఎవ్వరికీ నమ్మట్లేదు, మిమ్మల్నే నమ్ముతున్నాను, మీకు సాయం చేశాను కాబట్టి మీరు నాకు దీవిస్తారని ఆశపడుతున్నాను చెప్తున్నాడు. ఆ భరోసాతోనే ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఒక్క మన మండలంలోనే 28 కోట్ల రూపాయలు ఈ స్కీమ్ ద్వారా మీ అకౌంట్ లో పడ్డాయి. మండలం అంతా మండలంలో కొంతమంది ఇక్కడ పెట్టాం, మన మీటింగ్ అక్కడ పెట్టాం, అక్కడ ఇక్కడ అందరి అకౌంట్ లో పడినవి 28 కోట్ల రూపాయలు.
చూడండి, ఒక్క స్కీమ్ లోనే ఇలాగ ఎన్నెన్నో స్కీములు పెడుతున్నారు. మరి ఇవన్నీ ఇటువంటివన్నీ మనకి అభివృద్ధి చెందాలంటే ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా చేయాలి. మనకి ఇచ్చిన కాలంలో ఎన్ని చేయగలడు చేశాడు. మరొకసారి మీరు ఆశీర్వదించి మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తే ఈ మిగిలిన కార్యక్రమాలు మిగిలిన ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ప్రయోజనం కలిగే విధంగా చేస్తామంటున్నాడు. ఇల్లు ఉన్నాయి పేదవారికి అన్నింటా ప్రభుత్వం తనకు బాధ్యత జవాబుదారీగా పాల్గొనాలని చెప్పినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మనకి ఎవరు అధికారంలో ఉన్నారు. నిజంగా ఇదంతా మనకు అదృష్టం. ఒకనాడు మన ఇద్దరికి ఈ పాదయాత్ర ఈ ప్రక్క నుంచే మన రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు. అప్పుడు ఈ బ్రిడ్జి లేదు. పాదయాత్ర చేసేటప్పుడు అడిగాం మేము, అన్నా ఈ వంశధార నది దాటాలంటే యువతలకి పెద్ద ఎత్తున ఉన్న గ్రామాలకి చాలా ఇబ్బంది అవుతుంది, పడవల మీద వెళ్ళాలి, ఎవరు మునిగిపోతారు ఎవరు తెలుస్తారో తెలియదు, రవాణా సౌకర్యం కావాలి, మీ టైంలో మా కొమనాపల్లి దగ్గర బ్రిడ్జి పెట్టండి అని చెప్పి ఆ రోజు అడిగాం మేము. వెంటనే ఆయన స్పందించి మనకు అవకాశం వచ్చినప్పుడు తప్పగా చేద్దామని చెప్పారు. ఆయన బ్రహ్మాండమైన పాలన తన టైంలో చేశారు. ఒక మంచి నాయకుడిగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు పాలించారు ఈ రాష్ట్రానికి. ఆయన కాలంలో వంశధార సెకండ్ ఫేజ్ మనకి ఈ కాలువలన్నీ బాగు చేసే పని ఆయన చేసిందే. ఆ తర్వాత ఇక్కడ రిమ్స్ మెడికల్ కాలేజీ కానీ, రూరల్ యూనివర్సిటీ కానీ, ఈ కరకట్ల కానీ ఇవన్నీ కూడా ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత అనేక మంది నాయకులు పాలించినా ప్రజల అవసరాలను గుర్తించినటువంటి నాయకుడు మనకు ఎవరు అవలా. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు అందరికీ మేలు చేయాలని చెప్పి రచ్చబండగా కార్యక్రమం పెట్టి దానికి హెలికాప్టర్ వెళ్తున్నప్పుడు ప్రమాదంలో చనిపోయినాడు. మీ అందరికీ తెలుసు, టీవీలో చూశారు, పేపర్లో వచ్చింది. అటువంటి మహానాయకుడు చనిపోతే ఈ రాష్ట్రం బోరున ఏడ్చిందంతా. ఎంతో మంది చనిపోయినారు అతని మీద ప్రేమాభిమానాలతో, గౌరవం, ఇష్టంతో. 600 పైచిలుకు మంది, దగ్గర దగ్గర 700 మంది చనిపోయినారు. ఎక్కడ చరిత్రలో లేదు ఇది. అటువంటి మహానాయకుడు చనిపోతే అసలు ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుందా ఏంటి ఆ పరిస్థితి అనుకున్న రోజుల్లో నా తండ్రికి 2 సార్లు గెలిపించిన ప్రజల కోసం, నా తండ్రి చనిపోతే నేను చనిపోలేదు, కానీ అతను ప్రేమించినటువంటి అనేక మంది చనిపోయినారు. ఆ ప్రజలకి జవాబుదారీగా నేను అండగా ఉంటానని ఓదార్పు యాత్ర చేస్తూ ఆ ఓదార్పు యాత్ర అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి తను గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యత్వం కూడా రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీ అని మన పార్టీని స్థాపించారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ అంటే అతని ఉద్దేశం ఏంటంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ నాన్నగారి పేరు మనందరినీ ఉద్దేశించి. అటువంటి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అలాగే నేను ఉంటాను. ఖచ్చితంగా అన్ని అవసరాలు తీరుస్తాను. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తాం, ఇంకొన్ని అవసరాలను తీరుస్తాం. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీ దయ వల్ల 4 సార్లు గెలిచాను, ఇంకొకసారి గెలిపించండి. ఆ తర్వాత మీకు చైతన్య అప్పచెప్తాను. అందరికీ ధన్యవాదాలు. నేను జై జగన్ అంటారు, ప్రతి ఒక్కరూ చేయెత్తి జగన్ జై అని చెప్పాలి. జై జగన్ ప్రతి ఒక్కరు. ఇంకేమన్నా చేయట్లేదు ఎవరో ఇక మామ నువ్వు చేస్తావా? జై జగన్, జై జై జగన్. ధన్యవాదాలు అందరికీ.